సంవత్సరాలు వచ్చినటువంటి వ్యక్తి వరకు కూడా నామం అంటే నామం అంటే ఇష్టం అంట. అమ్మవారికే కాదు మనందరికీ కూడా పాటలు అంటే చాలా చాలా ఇష్టం. ఏడిసి పిల్లాళ్ళైనా సరే తల్లి జోల పాడిందంటే హాయిగా పడుకుంటారు. అలా ఏంటంటే పాట అంటే అంత మధురంగా ఉండాలి, వినసొంపుగా ఉండాలి. అది మన పొలమూరు ఓం శక్తి సత్సంగంలో చక్కగా మన మాతలందరూ కూడా బాగా పాడతారు. అందరికీ కూడా నామ సంకీర్తన మన అందరం చేద్దాం. అందరి చేత చేయించాలనే త్రినాథ్ గురుజీ గారు పాటలు అమృత సూక్తుల్లో చాలా అమృత గీతాలు, దేవి గీత కుసుమాలు ఇలా రాశారు. అందులో కూడా మంచి మంచి పాటలు పాడి నామ సంకీర్తన చేద్దామా.
మన పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో అమ్మవారికి తులాభార కార్యక్రమాలు రెండు తులాభారాలు ఉన్నాయి. మన పూజ చేయించుకున్నటువంటి శ్రీనివాసరెడ్డి భవాని మన భవానీ గారు అనారోగ్యం చేసినప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో అమ్మవారిని మొక్కుకోవడం, చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధి రావడం, అమ్మవారి అనుగ్రహంతో చక్కగా నయమైన కారణం చేత ఇప్పుడు డెబ్బై ఐదు కేజీల పంచదారతో తులాభార కార్యక్రమం ఉంటుంది. మరి ముందుగా రామకోట గ్రామం నుంచి మన సత్సంగానికి ఈ రోజు మన గ్రామానికి ఇచ్చేసి మన సత్సంగంలో వారికి కలిగినటువంటి ముద్దుల పాపను తులాభారం ఇవ్వడానికి ఇచ్చేసిన భక్తులు శ్రీ నల్లమిల్లి వెంకట రామారెడ్డి గారు, శ్రీమతి హైమావతి దంపతుల అల్లుడు గారు, కుమార్తె గారు అయినటువంటి పడాల నాగిరెడ్డి గారు, శ్రీమతి జయలక్ష్మి దంపతులు, వారి కుమారుడు కోడలు అయినటువంటి మణికంఠేశ్వర రెడ్డి గారు, శ్రీమతి తనుజ దంపతులు, వీరికి కలిగినటువంటి పాపను సహస్ర చిరంజీవి సహస్రను ఇప్పుడు తులాభార కార్యక్రమం ఇవ్వటం జరుగుతుంది. ముందుగా వారు వచ్చి పసుపు కుంకాలతో అమ్మవారి పూజా కార్యక్రమాలు, మీరు తెచ్చినటువంటి పసుపు కుంకాల గుర్తుతో అమ్మవారి పూజ చేసి టెంకాయ కొట్టుకుని, అదేవిధంగా ప్రసాదాలు పెట్టుకుని, ఆ పటికి బెల్లం కూడా చిన్న ముక్క అక్కడ పెట్టుకుని అమ్మవారి తులాభారం ప్రారంభమవుతుంది. భక్తులు మీరు రామకోట నుంచి వచ్చిన భక్తులు, తులాభారం వచ్చుకునే భక్తులు అమ్మవారి సన్నిధి దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ ఈ లోపల నామ సంకీర్తన చేసుకోమమ్మా.
ఓం గం గణపతియే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ విధంగా మనందరం కూడా భక్తి శ్రద్ధలతో స్వామికి చిన్న స్తోత్రం చేస్తే ఆ స్వామి మన విజయదుర్గా నిలయంలో పీఠం వేసుకుని కూర్చుని ఉన్నాడు. అందరూ కూడా చూడొచ్చు స్వామిని. ఆ స్వామికి నామ సంకీర్తన చేద్దాం.
గణపతి గణపతి కన్నిమూల గణపతి,
మూల గణపతి
గణపతి గణపతి కన్నిమూల గణపతి,
గణపతి గణపతి కన్నెమూల గణపతి,
శరణాలు చెప్పుతుంటే వరాలిచ్చే గణపతి,
శరణాలు చెప్పుతుంటే వరాలిచ్చే గణపతి,
తండ్రిదనం పోతుంటే తోడు వచ్చే గణపతి,
తండ్రిదనం పోతుంటే తోడు వచ్చే గణపతి,
గణపతి గణపతి కన్నిమూల గణపతి,
గణపతి గణపతి కన్నెమూల గణపతి,
పసుపుతో చేసిన మట్టితో ఉంచిన,
పసుపుతో చేసిన మట్టితో ఉంచిన,
పసుపుతో మట్టితో ఉంచిన,
పసుపుతో చేసిన మట్టితో ఉంచిన,
భక్తితో కొలిచే వారికి ప్రక్కనున్న గణపతి.
భక్తితో కొలిచేవారి పక్కనున్న గణపతి.
గణపతి గణపతి కన్యమూల గణపతి,
గణపతి గణపతి కన్నిమూల గణపతి.
గణపతి గణపతి కన్నిమూల గణపతి.
గణపతి గణపతి కన్నిమూల గణపతి.
మరమ మరమరాలు పెట్టిన ఉండ్రాళ్ళు ఇచ్చిన,
మరమరాలు పెట్టిన ఉండ్రాళ్ళు ఇచ్చిన,
మరమరాలు పెట్టిన ఉండ్రాళ్ళు ఇచ్చిన,
మరమరాలు పెట్టిన ఉండ్రాళ్ళు ఇచ్చిన, పూజించే గణపతి.
పాపాలు ముందు పూజ నీకేనయ్యా రావాలయ్యా గణపతి.
ముందు పూజ నీకేనయ్య రావాలయ్య గణపతి.
ముందు పూజ నీకేనయ్యా రావాలయ్యా గణపతి.
ముందు పూజ నీకేనయ్య రావాలయ్య గణపతి.
ముందు పాట నీకేనయ్యా రావాలయ్యా గణపతి.
ముందు పాట నీకేనయ్య రావాలయ్య గణపతి.
గణపతి గణపతి కన్నిమూల గణపతి,
గణపతి గణపతి కన్నిమూల గణపతి.
గణపతి గణపతి కన్నిమూల గణపతి.
గణపతి గణపతి కన్నిమూల గణపతి.
గణేష్ మహారాజ్కి, విఘ్నాధిపతికి.
జై జై. ఓం శక్తి. కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ. కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ. కరుణామూర్తివి దుర్గమ్మ, కరుణామూర్తివి దుర్గమ్మ, కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ. కరుణామూర్తివి దుర్గమ్మ, నీవు కరుణించి చూడవమ్మ దుర్గమ్మ. ఈ రోజు నీ పూజ దుర్గమ్మ, ఈ రాధికా దుర్గమ్మ, రోజు నీ పూజ దుర్గమ్మ, ఈ రోజు కొత్తగా.
గణపతి జై జై గణపతి జై దుర్గా. స్వామి, తల్లిదండ్రులు ఆపేసి ఆపేసి పాప పాప ఏడుస్తున్నాం. శ్రీ గణేష్ మహారాజ్ కి స్వామి జై గణపతి జై గణపతి జై దుర్గా. శ్రీ గణేష్ మహారాజ్ కి జై దుర్గా జై జై దుర్గా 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 శ్రీ చక్రనాయకి త్రిపుర సుందరి రాజరాజేశ్వరి జై దుర్గా జై జై దుర్గా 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 జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
ఓ ఇలా ఇలా కదా, ఓయ్ రివర్స్ ఇలా కదా,
బెజవాడ కొండపైన వెలిసినావు దుర్గమ్మ, కొండపైన వెలిసావమ్మో మాయమ్మ,
ఇలా కదా, రాత్రి.
పసిపిల్లలుంటారు, పాలు తాగుతుంటారు.
కంగారు పడక్కర్లేదు.
మీరు కూడా అలా పక్కన పెట్టండి లోపల. అది శ్రీ ఆదిపరాశక్తికి, దుర్గా భవానీ మాతకు, శ్రీ విజయ దుర్గా మాతకు జై భవాని, జై భవాని. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి జై దుర్గా,
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపిణికి, శ్రీ విజయ దుర్గమ్మ తల్లికి.
జై జై.
మణికంఠేశ్వర రెడ్డి గారు, వారి ధర్మపత్ని తనూజామాత గారు వారికి కలిగినటువంటి పాపని సహస్రని ఈరోజు పట్టి బెల్లంతో తులాభారం ఇవ్వడం జరిగింది. రామకోట వాస్తవ్యులు వారికి మన వీరరాఘవరెడ్డి గురుభవాని గారు, అలాగే మహాలక్ష్మి
పాప వర్గము వాపద విజయవాడలో.